Hello friends, welcome to Srivani studios. ఈ పూజ sankatahara chaturthi రోజు జరిగిన హోమం శ్రీ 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 విద్యా గణపతి దేవస్థానంలో ప్రతి నెల sankatahara chaturthi రోజు మనకి పూజ, అభిషేకం, హారతి, మహాహారతి. చూడండి, హారతి చాలా గ్రాండ్గా ఉంటుంది. స్వామివారి అలంకరణ చూడడానికి చాలా చాలా సంతోషంగా ఉంటుంది. ఒకసారి చూసినారంటే చూస్తూనే ఉండాలనిపిస్తుంది. బాగా చూడండి హారతిని. అందరూ అద్దుకోండి, కళ్ళకు అద్దుకోండి. జై గణేష, జై గణేష, జై గణేష్, జై గణేష్. చూసారు కదా, మొత్తం వెండి కవచంతో కవర్ అయింది మన గణపతి గారు, వినాయకుడు. అలాగే ఇక్కడ విశేషం ఏమంటే అన్నదానం జరుగుతుంది. చూడండి, అన్నదానము చాలా జనాలు రష్గా వస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, పిల్ల పెద్ద ముసలి ముతక అందరూ వస్తారు. నా కూతురు వస్తాను చూడండి, హనీమా. ఓకే.